క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువు పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. నాతో ఇక్కడ చేరిన వారందరితో కలిసి మీపై కూడా దేవుని దీవెనలు వర్షించుగాక. రండి కలిసి మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభయో వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం.
జనసమూహములో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి. మరికొందరు ఈయన క్రీస్తే అనిరి. మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా? క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామంలో నుండి వచ్చునని లేఖనము చెప్పుటలేదా అనిరి.
చాలా ఉన్నతమైన సందేశం మనం వినబోతున్నాం, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం చదువుకున్న ఈ వచనాల్లో కొందరు లేఖనాలను గూర్చి మాట్లాడుకుంటున్నారు, కానీ లేఖనాలను వారు గ్రహింపకున్నారు. వారికి సత్యం కనబడుతుంది, వినబడుతుంది, అయినా సరే వారి అభిప్రాయాలలో వారు ఉండిపోయారే కానీ లేఖనం యొక్క అభిప్రాయానికి వారు తల వంచలేదు. ఇప్పటికీ ఇలాంటి వారు సంఘాలలో క్రీస్తునందున్నామని చెప్పుకునే వారిలో కూడా ఈ తత్వం ఉన్నది. లేఖనాలను తమకు అనుకూలంగా మార్చుకుంటారే కానీ లేఖనం ఏం చెబుతుందో దానికి అనుకూలంగా నేను వెళ్తానని భావించరు చాలామంది. అలాంటి వారికి శ్రమ, అలాంటి వారికి శ్రమ. ఇక్కడ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. జనసమూహములో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి. కొందరేమో యేసు ప్రభుని ప్రవక్త అన్నారు, మరికొందరు ఈయన క్రీస్తే అనిరి, మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా అని అడిగారంట. కొందరేమో ప్రవక్త అని నమ్ముతున్నారు, ఇంకొందరేమో ఆయన క్రీస్తని నమ్ముతున్నారు, ఇంకొందరు ఏమంటున్నారంటే ఆయన ప్రవక్త క్రీస్త అనే విషయం అలా ఉండనిస్తే అసలు క్రీస్తు గలిలయ నుండి వస్తాడా అని వీళ్ళు అనుకుంటున్నారు. వెంటనే లేఖనములు తెలిసిన వాళ్ళు ఏమన్నారో తెలుసా? క్రీస్తు గలిలయలో నుండి వస్తానంటావేంటి, అసలు క్రీస్తు పుట్టేదే బెత్లెహేములో అని రాయబడింది, దావీదు వంశములో అని రాయబడింది కదా. మరి దావీదు వంశములో బెత్లెహేం అంటే అక్కడే పుట్టాడు కదా, మరి నిజమే కదా, అక్కడి నుండి వచ్చిన వాడే కదా, గలిలయుడు అనబడతాడని ప్రవచనం చెప్పింది కదా అని లేఖనాలను ఉటంకించినా సరే వారు క్రీస్తు ఆ పెంట కుప్ప మీద నుండి వచ్చాడు, లేదంటే ఆ దారిద్ర్యమైనటువంటి ప్రదేశంలో నుండి వచ్చాడు, తక్కువ స్థాయి నుండి వచ్చాడంటే వారికి ఇష్టం లేదు. అదే క్రీస్తుని మీరు రాజభవనంలో చూపిస్తే ఎగబడిపోతారు వీరు. ఎంత దారుణం అండి. ఇప్పటికీ కంటికి కనబడే ఫేమ్ను చూసేవారు అనేకులు, కానీ ఏమండి వేల జనం ఎక్కడుంటే అక్కడికి పరిగెత్తేవారు ఎక్కువగా ఉన్నారు. కానీ సత్యం నమ్మేవారు కొందరున్నా సరే అక్కడికి వెళ్దామనే బుద్ధి చాలామందికి లేదు.
ఎందుకంటే ఈనాడు పై రూపపు పూతపై ఎక్కువగా దృష్టి ఉంటుంది అందరికీ. పై రంగుల మీదే వారికి దృష్టి, కానీ గోడ గట్టిదా కాదా, పునాది గట్టిగా ఉందా లేదా అనే ఆలోచన ఎవరికి ఉండట్లేదు. పైకి అందంగా ఉంటే చాలు. అదే వారికి క్రీస్తు రాజభవనంలో పుడితే ఏమండి, ఆయన దావీదుకు పుట్టాడా లేదా చూడరు, లేఖనాలు ప్రవచనాలు నెరవేరాయా లేదా కూడా చూడరు, అక్కడ పుట్టాడా లేదా అని చూసే దౌర్భాగ్యులు కొందరు ఉన్నారు. లేఖనములు నెరవేరడం ప్రాముఖ్యమా, నీవు అనుకున్నది జరగడం ప్రాముఖ్యమా? భక్తి జీవితములో నీవు అనుకుంది జరగడం కాదు ప్రాముఖ్యం, నీలో లేఖనములు నెరవేరడమే భక్తి జీవితం. Praise the lord. ఈ సూత్రం సరిగ్గా అర్థం కాకపోతే మనం కూడా వీరిలా తయారైపోతాం. అలాగునే కొందరు ఇప్పటికీ లేఖనములు నా గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాయని ప్రభు చెప్పినా ఆ లేఖనములలో ఆయన ఏమై ఉన్నాడో ఇప్పటికీ ఎరగని వారు అనేకులు ఉన్నారు. యెహోవా సాక్షులు కొందరైతే, ఇంకొందరైతే మేము యెహోవా సాక్షులం కాదు కానీ మేము సత్య సంబంధులమని చెప్పి యేసు దేవుడు కాదు అని చెప్పేవారు కొందరు ఉన్నారు. క్రైస్తవ వ్యతిరేకులు కూడా బైబిల్లో ఉన్న కొన్ని విషయాలే ఎత్తి పట్టుకొని యేసు దేవుడు కాదు అంటున్నారు. చాలామంది క్రైస్తవులు ముస్లిమ్స్గా మారిపోయిన సందర్భాలు ఉన్నాయండోయ్. పొట్టు ఎగిరిపోవునని బైబిల్ చెప్పింది. మాకు గింజలు ఉన్నాయి, కొన్ని గింజలు చాలు పొలమంతా ఫలించడానికి. ఎంత పొట్టుతో పొలాన్ని ఫలింపజేస్తారు చెప్పండి? కాబట్టి క్రైస్తవులు బాధపడనే రాదు, పని చేస్తూ వెళ్ళిపోండి. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే కొందరు తిరిగి కన్వర్ట్ అవుతున్నారు. కారణం ఏంటంటే ముస్లిం సహోదరులు కానీ మిగతా వారు కానీ యేసు దేవుడు కాదు అని నిరూపిస్తున్నారు నిరూపిస్తున్నారు వారు కొన్ని వచనాలు ఎత్తి నిరూపిస్తున్నారు. నేనంటాను, ఏ వచనాలు ఎత్తి వారు యేసు దేవుడు కాదన్నారు, అవే వచనాలు యేసే దేవుడని ఘోషిస్తున్నాయి. ఇప్పుడు నేను నిరూపిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెన్. రెండవ కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం ప్రకారంగా,
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడల నుండ సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
రెండవ కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం ప్రకారంగా చాలా స్పష్టంగా సర్పము తన కుయుక్తి చేత ఆనాడు అవ్వను మోసం చేసింది. ఈనాడు కూడా దేవుని ప్రజల్ని మోసం చేసే ప్రయత్నంగా లాజిక్ అనిపించుకున్న ఇల్లాజికల్ స్టేట్మెంట్స్ ఎన్నో బయటకు వస్తున్నాయి. వాటి వలన ఏర్పరచబడిన వారు సైతం మోసపరచబడుతున్నారు. వీరంటారేంటంటే అసలు యేసు దేవుడే కాదు, ఆయన ఒక ప్రవక్త అయితే అయి ఉండవచ్చేమో, యేసు దేవుని సేవకుడని చాలా స్పష్టంగా చెప్పబడింది, ఆయన ఒక ప్రవక్త మాత్రమే.
అని కొందరు అలా అంటుంటారు. ముస్లిం సహోదరులు అంటారు, క్రైస్తవేతర సహోదరులు కూడా అంటుంటారు. ఏ ఏ వచనాల్ని బట్టి అంటుంటారు కొంచెం ముందుకు వెళ్ళి మనం చూద్దాం. మొదటి తిమోతి పత్రిక చూద్దాం. మొదట మొదటి తిమోతి పత్రిక రెండు ఐదు.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండు ఐదులో రాయబడిన మాట చూడండి, చాలా స్పష్టంగా రాయబడింది. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
ఒక్కడే, నరుడు.
ఇప్పుడు చెప్పండి, క్రీస్తు దేవుడా నరుడా? ఇక్కడ ఏం రాయబడింది? నరుడు అని రాయబడిందని వారి వాదన. క్రీస్తు దేవుడా నరుడా? నేనంట రెండు. ఆయన దేవుడు, నరుడు కూడాను. ఆయన దేవుడు ఎంత నిజమో ఆయన నరుడు అన్నది అంతే నిజం. ఆ మాటకు వస్తే ఈ విశ్వంలో మొదటి నరుడు క్రీస్తే. Praise the lord. ఏమండి, నరుడు అనగా అర్థం ఏంటి? నరములు, రక్తము, మాంసము కలిగినవాడు నరుడు. నరునిలో నుండి తీయబడ్డ స్త్రీతో ఒక పదం ముడిపడుంది. తననేమో నారి అని పిలిచారు, ఇతనినేమో నరుడు అన్నారు. డు అని ఎందుకు అన్నాడు అంటే పురుషుడని, రి అని ఎందుకు అన్నారంటే స్త్రీ అని. మొదట ఉన్నటువంటి అక్షరాలు రెండు కూడా సేమే, నాతోనే నరుడు నారి. Praise the lord. కాబట్టి ఈ శరీరము మట్టి శరీరం కాబట్టి, మాంస శరీరం కాబట్టి, ఎముకలు, నరములు, కండరములు, రక్తముతో మిళితమై ఉన్నది కాబట్టి దేవుని చేత, ఏమండి, దేవుని చేత, నా అంటే దేవుడు అని కూడా అర్థం వస్తుంది. ఏమండి, ఆయనతో నిర్మాణమైనది కాబట్టి నరుడు. నారి కూడా దేవుని వలనే కలిగినది కాబట్టి నారి అన్నారు. నా అంటే కూడా దేవుడు అనే ప్రస్తావన వస్తుంది. Praise the lord. అదన్నమాట విషయం. మొదటి నరుడు దేవుడు నజరేయుడైన యేసుడే. కానీ ఇక్కడ ఓ విషయం మీకు చెప్పాలి. ఈ వచనం పట్టుకొని క్రీస్తు యేసను నరుడు, ఆయన కేవలం నరుడే కానీ దేవుడు కాదన్నారు కదా. ఆ వచనం జాగ్రత్తగా చదవండి. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే.
ఒక్కడే.
ఇప్పుడు మధ్యవర్తి ఎవరంట? దేవుడేనంట. పాయింట్ అర్థమైంది కదా. మధ్యవర్తి ఎవరంట? రైట్. ఆ తర్వాత ఆయన క్రీస్తు యేసను నరుడు అంటే అర్థం ఏంటి? ఆ మధ్యవర్తి క్రీస్తు యేసను నరుడు. ఆ మధ్యవర్తి ఏమై ఉన్నాడని మొదట రాయబడింది? దేవుడై ఉన్నాడని రాయబడింది అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవుడే నరుడై మధ్యవర్తి అయ్యాడు.
ఎందుకు నరుడయ్యాడు అంటే ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయేనో దానిని దేవుడు, రోమా ఎనిమిది రెండులో ఉంటుంది కదా,
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
చాలు. దానిని దేవుడు, యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చింది ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఆయనే పలికాడు. అవునా? ధర్మశాస్త్రమును కొట్టివేయరాలేదు కానీ నెరవేర్చుటకే. అంటే ఏ ధర్మశాస్త్రము నరుడు చేయలేకపోయాడో ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి దేవుడు నరుడిగా అవతరించాడు. ఇప్పుడు చెప్పండి, నరుడిగా అవతరించిన యేసు దేవుడు కాదా? రోమా ఎనిమిది రెండు ప్రకారంగా ధర్మశాస్త్రం ఎవరు నెరవేరుస్తారు? దేవుడు. యేసు ప్రభు నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడు. ఆయనలో లోపం ఏమీయూ లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చాడు అని దేవదూతలు సైతము అతని ముందు సాగిలపడ్డారు. చాలా స్పష్టంగా నేను చెప్పాను, తీర్పు నొందిన సర్వేశ్వరుడు అనే ఒక సందేశంలో ఆ మర్మాన్ని నిక్షిప్తపరచడం జరిగింది. Praise the lord. ఇకపోతే అవతరించడం అంటే ఏంటో చెప్తున్నాను. దేవుడు ఎందుకండి మనిషిగా రావాలని చాలామంది మాట్లాడుతుంటారు. పైగా ముఖ్యంగా ముస్లిం సహోదరుల నమ్మకం ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు, అవునా కాదా? ఆయన ఎక్కడో ఉండి మనసులో అనుకుంటే చాలా భూమి మీద సమస్తం జరిగిపోతాయి. దేవుడు భూమి మీదకి నరుడుగా రావాల్సిన పనే. అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ముస్లిం సహోదరులలో ఎంతో జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, ఎంతో కష్టపడి జ్ఞానాన్ని నేర్చుకుంటున్నటువంటి మహానుభావులు ఉన్నారు. వారందరూ విందురుగాక. ఏం అడుగుతున్నానో వినండి. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన అక్కడే కూర్చొని సమస్తం చేయవచ్చు, నిజమే. ఎందుకు ప్రవక్తల్ని మాత్రం ఎందుకు పంపాలి? నా ప్రశ్న. ఆయన సర్వశక్తిమంతుడు కదా, ఆయన పని వాళ్ళని ఎందుకు పెట్టుకోవాలి? ఆయన దూతలను ఎందుకు పెట్టుకోవాలి? ఆయన భూమి మీద ప్రవక్తలను ఎందుకు పంపాలి? ఆయన గ్రంథాలు ఎందుకు రాయించుకోవాలి? ఇవన్నీ ఎందుకు చేయించుకోవాలి? వీటన్నిటినీ ఆయన అక్కడే ఉండి చేసుకోలేడా? చేసుకోగలడా లేదా? మరి చేసుకోగలిగిన వాడికి ప్రవక్త సహాయంతో పనే ఉంది, దూతల సహాయంతో పనే ఉంది. ఏమండి, ఏక్లా కస్సి పైగంబర్ అని అన్నారు. మళ్ళీ ఆ పైగంబర్స్ ఎందుకు రావాలి భూమి మీదకి? చెప్పండి. దేవుడు సర్వశక్తిమంతుడైనప్పటికీ ప్రవక్తల ద్వారా తన పని జరిగించుకున్నట్లుగా, దూతల ద్వారా తన పని జరిగించుకుంటున్నట్లుగా, ఆ సర్వశక్తిమంతుడే ఓ పెద్ద పని చేయడానికి రావాల్సి వచ్చింది. దానికి ప్రవక్త కానీ దూత కానీ ఇంకెవ్వరు కానీ దాన్ని చెయ్యరు, నేనే వచ్చి చెయ్యాలి అని ఆయనే ముందు నిర్ణయించుకున్నాడు. అందుకే ఆయన ఆ పని చేయడానికి రావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
సరేనండి, మేము అనుకుంటాం సర్వశక్తిమంతుడైన దేవుడే భూమి మీదకి వచ్చాడు, మహాదేవుడైన యేసు ప్రభువే వచ్చాడని నమ్ముదాం. మళ్ళీ ఇక్కడ అదేంటండి తండ్రి కుమారుడుగా వచ్చాడా అని కొందరు ఆలోచనలోకి వెళ్తారు. త్రిత్వ భాగ ప్రస్తావన గురించి ఇప్పటికీ నా ఉద్దేశాలతో, భక్తుల ఉద్దేశాలతో, గ్రంథ ఉద్దేశాలతో మిళితం చేసిన సందేశాలు కొన్ని అందుబాటులో ఉన్నాయి. యూట్యూబ్లో, టీవీలో కూడా టెలికాస్ట్ అవుతున్నాయి. క్యాసెట్స్, మెమరీ కార్డ్స్ కావాల్సిన వారు కూడా సంప్రదించండి, తప్పక మీకు దొరుకుతాయి. తండ్రే కుమారుడై రాలేదు, మరలా అది పొరపాటు ఆలోచన. క్రీస్తు మహాదేవుడని పిలువబడ్డాడు, మనకు చాలా స్పష్టంగా తీతు పత్రికలో ఉంది, ఆయన మహాదేవుడు. తిమోతి పత్రికలో కూడా ఉంది, ఆయన మహాదేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మహాదేవుడే వచ్చాడని అనుకుందాము కొద్దిసేపటికి. మరి ఆయన భూమి మీదకి వచ్చి నా అంతట నేను రాలేదు, నన్ను తండ్రి పంపించాడు, నాకు నేను ఏ నిర్ణయం తీసుకోను, నా తండ్రి చిత్తమే చేస్తాను, నా తండ్రి చెప్పింది తప్ప నేను ఇంకొకటి చెయ్యను, తండ్రి నాకు సహాయం చెయ్యి అని ఇలాంటి ఓ మనుషుడు సామాన్యమైన ప్రార్థన చేసినట్టు చేశాడేంటండి? పాయింటా కాదా? పాయింట్. చూడండి ఒకసారి మీరు అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది నలభై రెండు.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తిని.
ఏంటంట? నా అంతట నేను రాలేదు, ఆయన పంపితే వచ్చాను, ఆయన చిత్తం చేయడానికే వచ్చాను అన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడే అయితే ఆయన ఇంకొకరి చిత్తం చేయడం ఏంటి అంటే, క్రీస్తు భూమి మీద ఉండగా, తండ్రి ఇంకొక ఆయన పైన ఉండగా, ఇప్పుడు మనకి ఇద్దరు కనబడుతున్నారు, దేవుడు ఒక్కడే అని తిమోతి పత్రికలో రెండో అధ్యాయం ఐదో వచనంలో ఉంది కదా, దేవుడు ఒక్కడే అని. మరి భూమి మీద క్రీస్తు దేవుడైతే పరలోకంలో తండ్రి దేవుడైతే ఇద్దరు దేవుళ్ళు అయ్యారు కదా అనేది వారి డౌట్. అవును, ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారు. అందుకే బైబుల్ త్రియేకుని చూపిస్తుంది. ఇద్దరు వేరువేరుగా కనబడుతున్న ఇద్దరు ఒక్కరే అనే ప్రస్తావన చూపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అరే అలా ఎలా అవుతుంది అంటే, నీవు ఒక వ్యక్తివి, కానీ నీలో ఇంకో రెండు భాగాలు ఉన్నాయి. శరీరము నీవైతే నీలో ఏమున్నాయి? ప్రాణము కూడా ఉంది, ఆత్మ కూడా ఉంది. Praise the Lord. ఒకవేళ నీవు ఆత్మవైతే శరీరం ఎవరు? నేనే అన్నావు అనుకో. పోనీ శరీరం నీవైతే ఆత్మ ఎవరు? ఆత్మ కూడా నేనే అంటావు అప్పుడు. సరే, ఆత్మ శరీరం నీవైతే ప్రాణం ఎవరు? ప్రాణం కూడా నేనే అంటావు. మూడు నేనే అని చెప్పగలిగే అధికారం నీకుంటే, మేము ముగ్గురం కానీ మేము ఒక్కరమని చెప్పగలిగే సర్వోన్నత అధికారం దేవుడికి కూడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మరి త్రిత్వం అనే పదం బైబిల్లో లేదు కదండి అంటే, తెర్టూలియన్ అనేటువంటి ఓ మహాశయుని ద్వారా పుట్టిన పదం అది.
త్రిత్వం అని. పదం లేకపోవచ్చు, కానీ ఆ పదాన్ని మనం పలకగలిగే సందేశం అంతా ఉంది. కుమారుడు కనబడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా కుమారుని తర్వాత పంపబడినట్లుగా కనబడుతున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున కుమారుడు మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు కూర్చొని. భూమి మీదనేమో సంఘాన్ని సిద్ధపరుస్తూ పరిశుద్ధాత్ముడు పని చేస్తున్నాడు. మరి ముగ్గురు కనబడుతున్నారు. ముగ్గురిని దేవుడు అంటామా మనం? అంటే ముగ్గురు దేవుడు అన్నది ఎంత నిజమో ఆ ముగ్గురు కలిస్తేనే మహాదేవుడు అన్నది అంతే నిజం. Praise the lord. ఇప్పుడు డెఫినేషన్ ఇస్తాను. దేవుడు అనే ఒక మహా మండలాన్ని పిలవాలి అంటే ఆ మహామండలంలో మూడు భాగాలు ఉండాలి. తండ్రి అనే భాగం ఉండాలి, కుమారుడు అనే భాగం ఉండాలి, పరిశుద్ధాత్ముడు అనే భాగం ఉండాలి. ఈ మూడు భాగాలు కలిసిన ఓ మహామండలం దేవుడు. Praise the lord. ఈ మహామండలంలోని మూడు భాగాలు దేవుడైతే, ఈ దేవుడనే మహామండలంలో నుండి ఒకసారి కుమారుడు బయటికి వచ్చి సృష్టిని చేశాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చి సంఘాన్ని నడిపిస్తున్నాడు. ఇంకొక భాగమైన తండ్రి అక్కడే ఉన్నాడు, ఆ మహిమలోనే ఉన్నాడు. Praise the lord. మీకు ఇప్పటికో వచనం గుర్తుండాలి. తండ్రి, ఈ లోకం పుట్టకముందు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో దాన్ని నాకు తిరిగి దయచేయండి. మరలా మనం ఆ వచనాన్ని చూసుకుందాం మధ్యలో. దేవుని పిల్లలారా, ఓ మహామహిమ మండలం దేవుడైతే అందులో మూడు భాగాలు కలిస్తేనే దేవుడు, కానీ ఏ ఒక్క భాగమైన దేవుడు అనడానికి లేదు. ఎందుకంటే నీవు మనిషివి, నీలో ప్రాణం పోతే నువ్వు మనిషివి కాదు, శవానివి. కేవలం నిన్ను శరీరం అని పిలుస్తారు, అప్పుడు నీలో ఆత్మ ఉండదు కాబట్టి. ఆ కారణం చేత ఒక కోణంలో దేవుడు అని పిలవాలంటే ఈ ముగ్గురు, తండ్రి అనేదో బిరుదు, కుమారుడు అనేదో బిరుదు, పరిశుద్ధాత్ముడు అనేదో బిరుదు, అవి పేర్లు కావు. ఈ ముగ్గురు కలిసిన ఓ మహామండలమే దేవుడు అనే పిలుపుకు సరిపోతుందన్నమాట. Praise the lord. కాబట్టి కుమారుని దేవుడు కాదనలేం, తండ్రిని దేవుడు కాదనలేం, పరిశుద్ధాత్ముని కూడా దేవుడు కాడు అని అనలేం. ఈ ముగ్గురు దేవుళ్ళే, ముగ్గురు కలిస్తేనే దేవుడు. ముగ్గురు ఒకటై ఒకచోట నిలిచినప్పుడే దేవుడు. మరలా ముగ్గురు దేవుళ్ళుగా వారి వారి పనులు వారు చేస్తారు. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. కానీ వీరు ముగ్గురు కలిస్తేనే దేవుడు. Praise the lord. ప్రాణం వేరు, ఆత్మ వేరు, దేహం వేరు, కానీ ఈ మూడు కలిస్తేనే నీవైనట్లు. అందుకే ప్రభు తన పోలికగా మనల్ని సృష్టించుకున్నాడు. మన పోలిక వాస్తవానికి అది ఆయన పోలిక. ఆమేన్. ఇది ఎప్పటికీ గుర్తుంచుకోండి. యేసు ప్రభుని గూర్చి పలకబడిన మాటలు నలభై రెండవ వచనంలో చూడండి.
ఈయన తల్లిదండ్రులను మనం ఎరుగుదుము కదా, నేను పరలోకము నుండి దిగివచ్చి ఉన్నానని ఈయన ఎలాగూ చెప్పుచున్నాడనిరి.
చూసారా?
యేసు ప్రభువు కేవలం ఈ లోకములో ఒక స్త్రీకే పుట్టినవాడైతే నేను పరలోకము నుండి దిగి వచ్చిన వాడని చెప్పడం సాధ్యమవుతుందా? ఆయన ఒక మనిషి అయితే, ఓ ప్రవక్త అయితే అలా చెప్పడం కుదురుతుందా? ఏ ప్రవక్త అలాగూ చెప్పనే. నేను పరలోకం నుండి వచ్చానని చెప్పాడంటే ఈయన ఎవరని అర్థం? దేవుడు. ఆయన నరావతారిగా దిగి వచ్చాడు, అవతరించాడు. ఆయన పుట్టాడు అనడం కంటే అవతరించాడని అనడమే భావ్యమైన పదం అది. ఏడో అధ్యాయం చూడండి, ఇక్కడే పక్కనే ఇరవై ఎనిమిదో వచనం.
కాగా యేసు దేవాలయంలో బోధించుచు, మీరు నన్ను ఎరుగుదురు, నేనెక్కడి వాడనో ఎరుగుదురు, నా అంతట నేనే రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయనను మీరెరుగరు.
చాలు. అయితే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఈ వచనం చూపించి కావచ్చునేమోనండి, పంపినవాడు ఒక ఆయన ఉన్నాడంటగా, ఇతన్నే పంపాడంటే అతనెంత అధికారం కలిగిన వాడు, సర్వాధికారి మనకు దేవుడై ఉండాలి కానీ పంపబడిన వాడు మనకు దేవుడై ఉండడం ఏంటండి అని మరలా వీరు సాటిస్ఫై అవ్వరు. ఎందుకంటే మనం ముందే చదువుకున్నాం కదా, అక్కడ వారు లేఖనాలను వెతుకుతున్నారు. గలిలయలో నుండి వస్తాడా, గలిలయలో నుండి యేసు రావడం ఏంటి, క్రీస్తు రావడం ఏంటి అని వారు అంటే, అదేంటండి దావీదు వంశంలోనే పుడతాడు కదా, బెత్లెహేములోనే పుడతాడు కదా అని రాయబడింది. అయినా సరే వారు నమ్మలేదు. అలాగున వీరు కూడా మరలా ఈ వచనం చూపించి పంపబడిన వాడు ఉన్నాడంటండి, పంపినవాడు ఉన్నాడంటండి, మరి ఇద్దరిలో ఎవరు గొప్పవారండి అంటే పంపినవాడే గొప్పవాడు, మరి పంపబడినవాడు గొప్పవాడు కాదన్నట్టే కదండి అని అంటారు వీళ్ళు వెంటనే. పంపబడినవాడు గొప్పవాడే, పంపినవాడు గొప్పవాడే. Praise the lord. ఎందుకంటే దేవుడు ధర్మశాస్త్రము నెరవేర్చడానికి ఈ భూమి మీదకి రావాలంటే తనలోని ఒక భాగాన్ని భూమి మీదకి పంపించాల్సిన అవసరత ఉంది. యేసు పరలోకము నుండి వచ్చాడు, తండ్రిలో నుండి ఒక భాగమై బయటికి వచ్చాడు. ఆమేన్. అందుకే క్రీస్తు తండ్రిలోని ఒక భాగం, తండ్రిలోని శబ్దమే క్రీస్తు, తండ్రిలోని స్వరమే క్రీస్తు, తండ్రి నోటి వాక్కే క్రీస్తు. అందుకే ఆయనకు వాక్యము అనే నామమున్నది. ప్రకటన గ్రంథం చెప్తుంది కదా, ఆయనకు వాక్యం అనే నామము ఉన్నది. దేవుడే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, మరలా దేవుడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి కాబట్టి దేవుడే ఈ భూమి మీదకి దిగి వచ్చాడు, నరావతారి అయి క్రీస్తు యేసు వలె వచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు మహిమ కలుగుగాక. మాలో ఉండండి, మాతో ఉండండి. లేఖనములలోని స్వరం వినడం మాకు నేర్పండి. తర్కముతో సత్యము స్థాపించడం మాకు నేర్పండి. ఎదుటి వారిని ప్రభువా అర్థం చేసుకుంటూ తెలివిగా, వ్యూహంగా, జ్ఞానంగా, సమయోచితంగా మాట్లాడడం మాకు నేర్పండి. ప్రతి వ్యక్తిని గౌరవించగలిగిన విశాల హృదయం కూడా మాకు దయచేయండి. ప్రతి మూర్ఖమైన వాదన ఖండించగలిగే జ్ఞానం మాకు దయచేయండి. మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.